అందరికీ నమస్కారం. పీపీపీ విధానంలో నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాలలో నాణ్యమైన ఉచిత వైద్యం అందిస్తే వైసీపీకి వచ్చిన అభ్యంతరం ఏమిటని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశ్నించారు. నెల్లూరులో smart street vending market virtual ప్రారంభం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల నిర్మాణాలపై వైసీపీ ఫేక్ ప్రచారాలను అడ్డుకోవాలన్నారు. పీపీపీ విధానంలో నిర్మించే మెడికల్ కళాశాలలో నాణ్యమైన వైద్య సేవతో పాటుగా 110 మెడికల్ సీట్స్ వస్తాయని తెలిపారు. పీపీపీ విధానాన్ని వ్యతిరేకించే వారికి అనారోగ్యం వస్తే వారికి కార్పొరేట్ వైద్యం కావాలి, కానీ పేదవారికి నాణ్యమైన ఉచిత వైద్యం, కార్పొరేట్ వైద్యం అవసరం లేదా అని ప్రశ్నించారు. పేదలను దృష్టిలో పెట్టుకుని నేను ఏ పనైనా చేస్తానని సీఎం తెలిపారు. ఈ పీపీపీ విధానంలో కేవలం 2 సంవత్సరాల్లోనే ఆసుపత్రులు అందుబాటులోకి వస్తాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.